జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి ఫ్రస్ట్రేషన్ పరాకాష్టకు చేరిందని కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ ఎద్దేవా చేశారు. రీకాల్ మేనిఫెస్టో అనే శ్లోకం పెట్టుకుని క్యూఆర్ కోడ్తో ప్రచారం చేయడానికి సిగ్గుండాలని మండిపడ్డారు. జగన్ వెయ్యి రూపాయల పెన్షన్ పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడని ఎమ్మెల్యే వెంకట ప్రసాద్ విమర్శించారు.
అండ్ కంపెనీకి ఫ్రస్ట్రేషన్ పరాకాష్ఠకు చేరినట్టుంది. ఎందుకు చెప్తున్నామంటే ఈ మాట, రీకాల్ మేనిఫెస్టో ఆఫ్ చంద్రబాబు అనేది ఏదో స్లోగన్ పెట్టుకొని క్యూఆర్ కోడ్ పెట్టుకొని స్కాన్ చేస్తాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి మాట తిప్పను, మడమ తిప్పను, అబద్ధాలు చెప్పను అని మాట్లాడతాడే. మామూలుగా నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో కన్నార్పకుండా అబద్ధం చెప్పగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు జగన్మోహన్ రెడ్డి కంటే మిన్నగా ఎవరికి లేవు, అది వాస్తవం. కానీ ఆయన అయితే ఆయన ఎంతకైనా చాలా నిజాయితీపరుడని పెళ్ళాంతోడు తెప్పిస్తుంటాడు. వంటలో ఉప్పు ఎక్కువైతే ఎక్కువ అంటాడు, వంట బాగాలేకపోతే బాగలేదంటాడు, అంత నిజాయితీపరుడని. అది వాళ్ళిద్దరు మొగుడు పెళ్ళాల పంచాయతీ, వాళ్ళ ఇంట్లో పంచాయతీ, ప్రజాబాహుల్యానికి సంబంధం ఉండదు. రాజకీయం వేరు, అన్నం తినేది వేరు. ఎన్ని కథలు బాగానే, స్వీట్ నథింగ్స్ బాగానే ఉన్నాయి అధికారం ఉన్నప్పుడు. అధికారం పోయినాక, అధికారం ఉన్నప్పుడు పరదాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, అక్రమ కేసులు ఉన్నాయి, దౌర్జన్యాలు ఉన్నాయి, అక్రమ వ్యాపారాలు ఉన్నాయి, అక్రమ మైనింగ్లు ఉన్నాయి, బాక్సైటు దోపిడీ జరిగింది, మద్యం వ్యాపారం ఉండింది, మట్టి వ్యాపారం ఉండింది, ఇసుక వ్యాపారం ఉండింది, ఇవన్నీ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి. లేనిది ఏంటంటే సిఏ మామూలుగా సిపిఎస్ అనేది వారంలో రద్దు చేస్తా అనేది తెలియలే ఆయనకి. మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అని ఐదు సంవత్సరాలు పెంచుకుంటూనే పోతా అనేది తెలియలే ఆయనకి. వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేకి ఐదు సంవత్సరాలు తీసుకున్నావు జగన్మోహన్ రెడ్డి. నువ్వా ఈరోజు రీకాల్ మేనిఫెస్టో చంద్రబాబు అని చెప్పిపోయేది? ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి సూపర్ సిక్స్లో భాగంగా మొదటి నెలలోని ఏడు వేల రూపాయల డబ్బులు ఇచ్చిన మాట చెప్పిన దానికి అది చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ, కూటమి ప్రభుత్వం యొక్క క్రెడిబిలిటీ. మీ మాదిరిగా మూడు వేలు చేస్తా అని చెప్పేసి ఐదు సంవత్సరాలు పెంచలా వెయ్యి రూపాయలు.
మద్యం రేట్లు పెంచుకుంటూనే పోతాను, మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పేసి పాతిక సంవత్సరాల మద్యం వ్యాపారంలో వచ్చే లాభాలను కూడా అడ్డగోలుగా అప్పనంగా తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకునేటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అబద్ధాలు చెప్పడంలో డాక్టరేట్ పుచ్చుకున్నాడు ఈయన. దీనికి ఒత్తాసుగా ఇప్పుడు పాపు పేర్ని నాని గారు కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. రఫా రఫా చేసేసేయండి, చీకట్లో కన్ను కొడితేనే జరిగిపోవాల, మాట్లాడేది ఎన్నిసార్లు చెప్తారు. వాయబ్బా, మీరు నమ్ముకోండి సిద్ధాంతం ఇది. జనాలకు మీరు చేసిన పనులతో ఒకసారి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ చీకట్లో రప్పా రప్పా అని చెప్పేదేమొద్దు, కండ్లు సైగ చేసేదాలు చేసేసేలా అంటున్నాడు. ఇంక ఏం చెప్పాలో మరి ప్రజలు ఏం ఆలోచన చేస్తున్నారు? నీ కాళ్ళకు కడియాలు పెడతాను, నడుము వడ్డానం పెడతాను, ముక్కు ముక్కు పుల్ల పెడతాను, నీకు అమ్మ తల్లికి వందనం పెడతాము, మళ్ళా అన్నదాత సుఖీభవ ఇస్తాము, ఇల్లు కట్టిస్తాము, రోడ్లు వేయించినాము, గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేయించినాము, గ్రామ రోడ్లు మరమ్మతులు చేయించినాము, తాగునీళ్ళ అవసరాలు జలజీవన్ మిషన్ కింద తీరుస్తున్నాము, హైవేలు తీసుకొచ్చినాము, అమరావతిని తెచ్చినాము, పోలవరం కడతాన్నాము, ఇన్ని విశాఖ స్టీల్ని ప్రైవేటైజేషన్ కాకుండా ఆపినాము. ఇన్ని చేస్తా అంటే కూడా ప్రజలకు ఇంకా చేయాలనే తపన పడతా ఉండేది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం. నువ్వు చూస్తే పదకొండు సీట్లు వచ్చినా కూడా సంవత్సర కాలం అయిపోయినా కూడా రఫా రఫా అని రోడ్లు పడతావు. ఒకసారి ఏమో తలకాయలు తొక్కుతావు, రెండోసారి మామిడికాయలు తొక్కుతావు. తొక్కేది తప్పితే వేరే పని లేదు జగన్మోహన్ రెడ్డికి. You all the time you believe in destruction, negative approach, negative personality అనే దానికే మిమ్మల్ని మేము మీకు వినాశనము కూల్చివేతతో మొదలుపెట్టినాం ప్రజావేదిక. అది మొదట అడుగుపడింది నీ కూల్చివేతకి, నీ అధికారాన్ని కూల్చివేయడానికి, నీ సామ్రాజ్యాన్ని కూల్చివేయడానికి, నీ రాజ్యాధికారాన్ని కూల్చివేయడానికి. ఇప్పటికి కూడా బుద్ధి రాలా మీకు, మీరు మారలా. ఇకపోతే కొత్త స్లోగన్ ఎత్తుకున్నారు, కేసులా ఎవడు భయపడతాడు, ఏమవుతాయి? మిమ్మల్ని భయపెట్టాలనే ప్రభుత్వం భయపెట్టాలనే పని ఆలోచన ప్రభుత్వాలకు లేదు. ప్రభుత్వాలంటే వ్యవస్థలను పనిచేయించాల, మీ మాదిరి వ్యవస్థను కుప్పకూల్చరు. పోలీస్ వ్యవస్థతో ఒక సినీ నటిని తీసుకొచ్చి సెటిల్మెంట్ చేయరు జగన్మోహన్ రెడ్డి. అంబటి రాంబాబు అరగంటలో పనులు అయిపోచుకునే కార్యక్రమాలు కాదు ప్రభుత్వాలు నడపడం అంటే, వ్యవస్థలు నడపడం. వ్యవస్థలు నడిపేటువంటి క్రమంలో ఎవడైనా తప్పు చేస్తే అది ఏ పార్టీ వాడైనా కూడా శిక్షించాల్సినటువంటి అవసరం, దండించాల్సిన అవసరము, కట్టడి చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వాల మీద ఉంటుంది. అందులో భాగంగానే మీరు ఎవరైనా తగులుకుంటే కూడా మీ మీద కక్ష సాధింపు అయితే కాదు. కక్ష సాధింపుతో అధికారం వస్తుందని మేము నమ్మడం లేదు, మా ప్రభుత్వం నమ్మడం లేదు, మేము కూడా వ్యక్తిగతంగా నమ్మడం లేదు. ఇప్పుడు కాన్స్టిట్యున్సీ లెవెల్ నుంచి మొదలు పెడితే రాష్ట్రం వరకు కూడా మా నాయకుడు ఆలోచన విధానం బట్టి మేము కూడా పరిపాలన అందిస్తూ ఉంటాం.